హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ ముందుగా తొలాకాదశి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే కంపల్సరీ చేసుకోవాల్సిన బెల్లం తాలూకులు అయితే మీకు చూపిస్తాను రండి. మేమైతే దీంతో మెజర్మెంట్ చేసుకున్నాం. ఒక పి ఒక చెమ్ము పిండికి రెండు చెమ్ములు నీళ్ళు అయితే వేసుకున్నాం. నీళ్ళు అయితే బాగా వేడి చేసుకోవాలి. అందులోనే తగినంత కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. తర్వాత నీళ్ళు బాగా మరిగిన తర్వాత పిండి అయితే వేసుకోవాలి. పిండి అయితే ఇలా ముద్దలు లేకుండా అయితే కలుపుకోవాలి. వరిపిండిని ఇలా ముద్దగా తీసుకొని కొంచెం కొంచెం తీసుకొని ఇలా పాముల్లాగా అయితే చేసుకోవాలి. కొంచెం వరిపిండిని వేసుకొని బెల్లం తాలూకులు బాగా ఉడికాక కొబ్బరి తురుము అయితే వేసుకుంటారు. భలే రుచి అయితే వస్తుంది. తాలూకులకి అయితే ఎసరు పెడుతున్నాను. ఇవి కూడా రెండు చెమ్ముల నీళ్ళు వేసుకోవాలి వేడి చేయడానికి. వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ బెల్లం తాలూకులు అయితే ఇందులో వేసుకోవాలి. తీపి ఎంత క్వాంటిటీ కావాలంటే అంతే వేసుకోండి. మేమైతే కేజీ బెల్లం అయితే వేసుకుంటున్నాం. బెల్లం అయితే వేసేసుకుందాం. బెల్లం వేసుకున్నాక కొంచెం స్లోగా అయితే ఇలా తిప్పుకోండి, ఎందుకంటే కొంచెం బెల్లం అటు ఇటు కలపాలి కదా, అందుకని. ఇదైతే కొబ్బరి తురుమండి. తాలికలు అయితే వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మన బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ పౌడర్ ఏంటంటే యాలక్కాయలు కొంచెం పంచదార మిక్స్ చేసుకొని పైన వేసుకోవాలి. టేస్ట్ ఇంకా మామూలుగా ఉండదు. బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఎలా ఉంది టేస్ట్?
బాగానే ఉంది.
బాగుందా?
అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి.
బెల్లం కట్టనా బాగుందని చెప్పి అయితే
చెప్తాను కదా, అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి.
ఇప్పుడైతే మా అమ్మని అడుగుదామనండి, ఎలా ఉందా?
బాగుంది, సూపర్.
సూపర్ అంటే చెప్పు, బాగుందా టేస్ట్?
బెల్లం తాలికలు సూపర్.
నీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
మొన్న సూపర్.